విలాసాల కోసం ద్విచక్ర వాహనాల చోరీలకు పాల్పడిన ఏడుగురు ఇంజినీరింగ్ విద్యార్థులను బాపట్ల జిల్లా అద్దంకి పోలీసులు అరెస్టు చేశారు. ఒంగోలులో ఓ కళాశాలలో ఇంజనీరింగ్ చివరి ఏడాది చదువుతున్న విద్యార్థులు బైకులను దొంగతనం చేసి వాటిని విక్రయిస్తుండగా పట్టుబడ్డారు. నిందితుల నుంచి 16 బుల్లెట్ బైకులు, ఒక స్కూటీని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
ఎక్కువగా చూస్తే బుల్లెట్ మోటార్ సైకిల్స్ థెఫ్ట్ బాగా జరిగింది ఈ ఏరియాలో. ఇది ఎవరో స్పెషల్ గా ఒక గ్యాంగ్ ఏర్పడి ఈ దొంగతనాలు చేస్తున్నారని చెప్పేసి సమాచారంతో మనకు బాపట్ల జిల్లా, ప్రకాశం జిల్లా, పల్నాడు జిల్లా మూడు జిల్లాల్లో కూడా టీములు సిసిఎస్ క్రైమ్ స్టేషన్ తర్వాత లోకల్ పోలీసు వాళ్ళు కూడా దీని మీద సెర్చ్ పార్టీస్ పెట్టడం జరిగింది. ఈ సాంకేతికత ఉపయోగించి కేసెస్ అన్ని డీల్ చేసేటప్పుడు ఇదంతా ఇక్కడిక్కడే ఒక ముఠాగా ఉంది అనేది వీళ్ళు ఐడెంటిఫై చేయడం జరిగింది. ఒంగోలు క్విస్ ఇంజనీరింగ్ కాలేజీలో చదివే స్టూడెంట్స్ ఈ దొంగతనాలు చేస్తున్నట్టుగా భావించి వాళ్ళ మీద స్పెషల్ ఫోకస్ చేయడం జరిగింది. వీళ్ళందరినీ ప్రాథమికంగా ఈ అఫెన్సెస్ చేస్తున్నట్టుగా నిర్ధారించి వాళ్ళ కదలికలపై నిఘా ఉంచి వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది.